మోడీ దేశవ్యాప్తంగా ఇచ్చినటువంటి గిఫ్ట్ని ఇప్పుడు ప్రధానంగా వినియోగించబోతున్నారు. పిఎం సూర్యఘర్ ప్రధానమంత్రి పథకం కిందన దేశవ్యాప్తంగా ఒక కోటి మందికి సోలార్ ప్యానెల్స్ ఇళ్ల మీద ఏర్పాటు చేస్తారు. అసలు రాష్ట్రాల్లో కరెంటు కోతలు తగ్గించాలి అంటే, కరెంటు బిల్లుల కష్టాన్ని మధ్యతరగతికి తగ్గించాలి అంటే తక్కువ ధరలో సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేస్తే ఒకేసారి కనుక మూడు నాలుగు లక్షల రూపాయలు దాకా ఇప్పుడు పడుతుంది. దాని కనుక ఏ లక్ష రూపాయలు లక్షన్నర రూపాయల కంటే చాలా మంది పెట్టించేసుకుంటారు మధ్యతరగతి వాళ్ళు, ఇండివిజువల్ ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నటువంటి వాళ్ళు. ఈవెన్ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి కూడా ఇప్పుడు సైడ్ పెట్టేటటువంటి ప్యానల్స్ వచ్చేసి అవి కనుక ప్రోత్సహిస్తే కరెంటు బిల్లులు సాధారణంగా ప్రతి ఒక్కళ్ళకి మధ్యతరగతి వాళ్ళకి రెండు వేల నుంచి ఐదు వేల రూపాయలు పైనే అవుతుంది. పది పదిహేను వేలు అవుతున్నటువంటి వాళ్ళు ఎగువ మధ్యతరగతి అవుతారు. అది కనుక బిల్లు తగ్గిపోతే ఒక పెద్ద కష్టం తగ్గిపోయినట్టే కదా. అది చెయ్యాలి అన్నటువంటి అది ప్రస్తుతం నరేంద్ర మోడీ ఏర్పాటు చేసినటువంటి సిస్టంలో అది రాబోతోంది. ప్రస్తుతం దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రత్యేక సమన్వయ కమిటీ ఏర్పాటు చేసింది. ఇది సక్సెస్ఫుల్గా సాగితే ఆంధ్రప్రదేశ్లో బాగా వినియోగించుకోవచ్చు మనం.